Hi friends, welcome back to our channel Creative One Four Thoughts. ముందుగా మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటే నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేసింది. సో ఇంత దూరం వచ్చాను అంటే అదంతా కూడా మీ సపోర్టే ఫ్రెండ్స్. సో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసినందుకు అందరికీ కూడా చాలా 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 thanks అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఇంతకుముందు ఒక వీడియోని పోస్ట్ చేశాను. అదైతే చాలా వైరల్ అయింది, మంచి వ్యూస్ అయితే వచ్చాయి అండ్ మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అదేమిటంటే, మీరు రా మెటీరియల్ నేను ఎక్కడ తీసుకున్నాను, బిజినెస్ సిల్క్ థ్రెడ్ బిజినెస్ అనేది నేను ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అని చెప్పి ఒక వీడియోని అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియోకి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్స్ని కూడా నాకు అడిగారనమాట. మీకు ప్రైసెస్ ఎట్లా తీసుకున్నారు, మీరు ఎక్కడ తీసుకున్నారు మెటీరియల్, అలాగే మీకు ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి అక్క అని ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలామంది అడిగారు. సో వాటన్నిటికీ నేను తప్పకుండా ఒక వీడియోని చేస్తానని చెప్పాను. బట్ నాకు ఈ మధ్యకాలంలో లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు టైం ఉండటం లేదు, అందుకని నేను లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు. బట్ ఈ ఈసారి మాత్రం తప్పకుండా అలాంటి ప్రశ్నలకి అన్నిటికీ కూడా నేను ఆన్సర్ ఇద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో వీడియో ఏంటి స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. So silk thread business start చేసి మేము ఒక ఫైవ్ మంత్స్ అట్లా అవుతుందండి. సో ఈ ఫైవ్ మంత్స్ అవుతున్న టైంలో ఏంటంటే, ఫస్ట్ మేము అసలు బిజినెస్ స్టార్ట్ చేద్దాము, మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అనేది నేను చెప్తాను మీకు ముందు. ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నప్పుడు ఏమైందంటే, నేను మా ఫ్రెండ్ కూర్చొని మాట్లాడుకున్నాము. సో కొంత బడ్జెట్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి చెరొక ఐదు వేలతో స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. సో అలాగే చెరొక ఐదు వేలు బడ్జెట్ పెట్టుకొని స్టార్ట్ అయితే చేసాము. దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా హోల్సేల్గా కావాలంటే మనకి అఫ్జల్గంజ్లో దొరుకుతుందని చెప్పారు. సో అఫ్జల్గంజ్ వెళ్ళి అక్కడ మాకు కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా తీసుకున్నాము. అన్నీ ఒకే షాప్లో అయితే తీసుకోలేదండి. అక్కడ మనకి చాలా హోల్సేల్ షాప్స్ ఉంటాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేటు ఉంటుందన్నమాట. అంటే కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది రేటు, అందరి దగ్గర ఒకే రేటు ఉండదు. సో నాలుగైదు షాపులు తిరిగి ఇప్పుడు ఇక్కడ ఒక కేజీ కుందన్స్ మనకి ఒక వెయ్యి రూపాయలు చెప్తున్నారు అనుకోండి, ఇంకొక షాప్కి వెళ్తే అక్కడ వాళ్ళు అక్కడ నైన్ హండ్రెడ్ చెప్తున్నారు, ఇంకొక షాప్కి వెళ్తే అక్కడ సెవెన్ హండ్రెడ్, అట్లా కొంచెం తగ్గుతూ వస్తుంది. సో అలా నాలుగైదు చోటలు తిరిగి మాకు తక్కువగా ఎక్కడ అనిపించిందో అలా తీసుకున్నామన్నమాట. ఒక రోజంతా పట్టింది మాకు మొత్తం అక్కడంతా తిరిగి మెటీరియల్ అంతా తెచ్చుకోవడానికి. సో టెన్ థౌజండ్ అయితే ఖర్చు అయింది మాకు. మెటీరియల్ అంతా కూడా తెచ్చుకున్నాము. తెచ్చుకొని వర్క్ స్టార్ట్ చేసే ముందు మనకి ఆర్డర్స్ అనేవి వస్తేనే కదా మనం వర్క్ స్టార్ట్ చేస్తాము. సో ఆర్డర్స్ రావడానికంటే మేమేం చేసామంటే, కొన్ని శాంపుల్గా కొన్ని బ్యాంగిల్స్ని అయితే ప్రిపేర్ చేసి మా దగ్గర పెట్టుకున్నాము. సో పెట్టుకున్న బ్యాంగిల్స్ని ఏంటంటే మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే చూపించడం జరిగింది. సో కొన్ని వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాము. అలా వాట్సాప్ స్టేటస్లో పెట్టి ఫేస్బుక్లో ఇన్స్టా పేజ్ ఒకటి క్రియేట్ చేసాము. ఆ ఇన్స్టా పేజ్లో కూడా పెట్టి అలా రోజు పెడుతూ ఉండంటే, స్టేటస్లు పెడుతూ ఉంటే, చేస్తూ ఉండంటే మీరు చేస్తున్నారా, సో ఎంత తీసుకుంటున్నారు, ఎలా చేస్తారు, కొన్ని మోడల్స్ మాకు సెండ్ చేయండి అని చెప్పేసి వాళ్ళు అడిగారు. కొన్ని రిఫరెన్స్ మోడల్స్ అనేవి మనకి గూగుల్లో దొరుకుతాయండి చాలా. మనం చేసినవే పెట్టాలని కాదు కదా. సో మన దగ్గర టాలెంట్ ఉంది, మనకి వర్క్ ఉంది అన్నప్పుడు మనం ఏదైనా కానీ రిఫరెన్స్ పిక్స్ అనేవి వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు మనకి ఆర్డర్స్ అనేవి ఇస్తారు. సో అలా కొన్ని మంచి మంచి మోడల్స్ని సెలెక్ట్ చేసి మేము స్టేటస్లో పెట్టి వాళ్ళకైతే చూపించడం జరిగింది. సో ఆ విధంగా మాకు ఆర్డర్స్ అయితే రావడం స్టార్ట్ అయ్యాయి. సంక్రాంతి, క్రిస్మస్ ఆ టైంలో అయితే ఎక్కువగా బల్క్ ఆర్డర్స్ అయితే వచ్చాయండి. సో ఇప్పటికి ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అవ్వస్తుంది మేము స్టార్ట్ చేసి కూడా. ఫోర్ మంత్స్లో మేము పెట్టి పెట్టిన పెట్టుబడి టెన్ థౌజండ్ ఏదైతే ఉందో అది మాకు వచ్చేసిందండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అంటే చాలామంది ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకుంటున్నారు, అది వచ్చేస్తుంది అన్నిటికీ. చాలా షాప్స్ని కూడా తి తిరిగి అడిగాము మేము, హోల్సేల్ షాప్స్కి కూడా అడిగాము, ఇట్లా వర్క్ చేస్తాము మేము, మీ షాప్స్కి చేసిస్తాము, మీరు తీసుకుంటారా అని అడిగినా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ చూపించలేదు. సరేలే అని చెప్పి ఇంకా మేమే చిన్నగా అట్లా స్టార్ట్ చేసామన్నమాట. స్టార్ట్ చేసినప్పుడు మాకు ఫైనల్గా రిజల్ట్ అయితే వచ్చింది. సో ఇదండి మా కంప్లీట్ సిల్క్ థ్రెడ్ బిజినెస్ జర్నీ అయితే. సో ఈ వీడియోలో మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యా అనుకుంటున్నాను. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఒక్కొక్క సెట్కి ఒక్కో ప్రైస్ ఉంటుందండి. ఇప్పుడు మనకి పడే మెటీరియల్ కాస్ట్ ముందు మనం చూసుకోవాలి కదా. సో ఆ కాస్ట్ని బట్టి దానికి తగ్గ ప్రైస్ అనేవి మేము చూసుకుంటాము. సో ప్రైస్ డీటెయిల్స్ అసలు మనం ఎలా ఫిక్స్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను త్వరలోనే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది నాకు కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ వీడియో అనేది చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.